వరలక్ష్మి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచి కృష్ణ వైష్ణవి వాళ్ళతో గేమ్స్ ఆడిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ గేమ్స్లో ఎవరు విన్ అవుతారో చూద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే కృష్ణ వైపు చూస్తూ నవ్వుకుంటూ అలా ఆ గేమ్స్లో నేనే విన్ అవుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఇప్పుడు ఈ రింగ్ని బిందెలో పడేస్తాను, ఎవరు ముందుగా తీస్తే వాళ్ళే విన్ అయినట్లు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ వైష్ణవిలు అయితే నేను గెలుస్తాను అంటే నేను గెలుస్తాను అని చెప్పేసి అయితే పోటీ పడుతూ ఉంటారు. ఇంతలో అదంతా చూసిన వెన్నెల మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రింగ్ని అయితే బిందెలో పడేయటంతో అక్కడ ఉన్న వైష్ణవి కృష్ణ వాళ్ళు ఆ రింగ్ కోసం తోసుకుంటూ మరి ఆడుతూ చాలా సరదాగా చూసుకు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అది చూసిన వెన్నెల మాత్రం కృష్ణను చూసి బాధపడుతూ ఉంటుంది. ఆ ప్లేస్లో ఉండాల్సింది నేను కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో బిందెలో ఉన్న రింగ్ని ఇద్దరు కలిపి తీస్తూ ఉంటారు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి ఇప్పుడు ఇద్దరు కలిపి తీశారు, ఎవరు విన్ అయినట్లుగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఇద్దరు చేతుల్లో ఉంది కదా, ముందుగా ఎవరు లాక్కుంటారో వాళ్ళే విన్ అయినట్లుగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే నాకు కావాలి అని చెప్పేసి అయితే లాగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ నాది ఆ రింగ్ అని చెప్పేసి అయితే అలా ఒకరినొకరు లాక్కుంటూ ఉంటారు. ఈ లాస్ట్కి అక్కడ ఉన్న వైష్ణవి చేతిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ వెన్నెలా గెలిచింది, వెన్నెలా గెలిచింది అని చెప్పేసి అయితే అనుకుంటూ గంతులు వేస్తూ ఉంటారు. ఇంతలో శోభన్ కృష్ణ దగ్గరికి వచ్చి అదేంటి నువ్వు వెన్నెల చేతిలో ఓడిపోయావు, వైష్ణవి అంత బలం కూడా ఉండదు కదా వెన్నెలకి, అలా అక్కడ తన చేతుల్లో ఓడిపోవడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం చాలా సంతోషంగా నేనే గెలిచాను నేనే గెలిచాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం ఏంటి ఇది వెన్నెలానా వైష్ణవినా, వైష్ణవిలా అనిపిస్తుందే దాని బలం అది చూస్తూ ఉంటే అని చెప్పేసి అయితే వై వైష్ణవి వైపు చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే అమ్మో నేను దొరికిపోయేటట్లే ఉన్నానే అని చెప్పేసి అయితే చాలా భయపడుతూ అక్కడ ఉన్న కృష్ణ వైపు చూస్తూ ఉండిపోతుంది.